Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయేది ప్రేమగా మారిన పంతం పన్నెండవ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Mate mantram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? తను అత్తవారింటికి వెళ్తే తండ్రికి ఇబ్బంది అవుతుందేమో, అమ్మ నాన్నని చూసుకోవటం కష్టమవుతుందేమో అని శశి ఆలోచిస్తూ ఉంటుంది. జానకి మాత్రం కొత్తగా పెళ్ళైన కూతురు అల్లుడు ముద్దు ముచ్చట లేకుండా ఇద్దరూ చెరో చోట ఉంటున్నారని ఆమెను అత్తగారింటికి పంపించాలని ఆరాటపడుతూ ఉంటుంది ఆమె తల్లి మనసు. పదిన్నర గంటల సమయంలో ఇంటికి వచ్చి చిరాగ్గా ఉండటంతో స్నానం చేసి వచ్చి శశికి వీడియో కాల్ చేస్తాడు శోభన్. వీడియో కాల్ చూసి చిన్నపిల్లలా సంబరపడుతూ ఫోన్ తీస్తుంది శశి. ఎంతసేపు అవుతుంది వచ్చి అడుగుతుంది. ఇప్పుడేనమ్మా, పది నిమిషాలైంది, స్నానం చేసి వచ్చి ఫోన్ చేశాను అన్నాడు. పొలానికి మందులు తేవాలని కదా వెళ్ళారు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అంటుంది శశి. అప్పుడు చెప్పాడు విషయం. ప్రకృతి సేద్యం చేసి ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారు కదా చాలామంది. నేను ఈ మధ్య యూట్యూబ్లో చూశాను. అది ప్రకృతికి, పర్యావరణానికి, మన ఆరోగ్యానికి కూడా మంచిదటగా. అలా మన పొలాలకి మనమే ఎరువులు మందులు తయారు చేసుకోవచ్చు కదా అని ఆలోచన కలిగింది. దాని గురించి విచారించటానికి అలా చేసే రైతులను కలవటానికి వెళ్ళాను. ఈరోజు ఇద్దరు ముగ్గురు రైతులను కలిశాను. వాళ్ళంతా చిన్న రైతులే, కానీ సక్సెస్ఫుల్గా వాళ్ళు అవన్నీ తయారు చేస్తున్నారు. మంచిగా ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారు. అవి చూడ్డానికి వెళ్ళాను అన్నాడు. ఈ విషయంలో నేను ఇంకొంతమంది రైతులను కలుస్తాను. గ్రౌండ్లో రియాలిటీ ఎలా ఉంటుందో చూస్తాను. నువ్వు కూడా సోషల్ మీడియాలో వీటి గురించి చూసి ఏమేం అవసరమో ఎలా చేయాలి అని ఫైల్ తయారు చేసి పెట్టు అన్నాడు శోభన్. శశి నోరు తెరుచుకొని అలా వింటూ ఉంది. ఏంటే నోట్లో దోమలు దూరుతాయి, నోరు మూసుకో అన్నాడు శోభన్. ఏమండి, ఇది మీరేనా? నేను విన్నది అంతా నిజమేనా? ఒకసారి గిల్లండి అంది. నిన్ను గిల్లటానికి ఇప్పుడు నేను అక్కడికి రాలేను, కానీ నిన్ను నువ్వే గిల్లుకో అన్నాడు శోభన్ నవ్వుతూ. శశి నిజంగానే తన చేతి మీద గిల్లుకొని అయ్యబాబోయ్ నిజమే ఇది అంది.
ఏంటే నా మీద అంత నమ్మకం లేదా అన్నాడు శోభన్. లేదు బావా, ఇందాకే విన్నాను ఈ విషయం. నాన్న అత్తయ్య మాట్లాడుకుంటుంటే మీరు అప్పుడే గ్రౌండ్ వర్క్లోకి దిగిపోవటం చూసి ఆశ్చర్యం అనిపించింది. ఓయ్ ఇప్పుడేమన్నావు అన్నాడు. ఏమన్నాను? అదే అప్పుడే గ్రౌండ్ వర్క్లోకి. ఆహా అది కాదు, ఏదో పిలిచావుగా అది అన్నాడు. ఏం పిలిచాను అంది. శశికి నిజంగానే గుర్తులేదు, ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది. ఆ బావా బావా అని పిలిచాను అదా అంది. ఏయ్ భలే ఉంది అలా పిలిస్తే, ఇక ముందు అలాగే పిలు, నాకు చాలా నచ్చింది అలా పిలిస్తే అన్నాడు. సరే బావా అంది అతన్ని కవ్విస్తూ. ఏయ్ ఇంకోసారి పిలవ్వే అన్నాడు. బావా అంది మత్తుగా. అన్నాడు. అలా పిలుస్తుంటే శోభన్కి భలే ఉంది. బావా అంది మళ్ళీ. నువ్వు అలా పిలుస్తుంటే నాకిప్పుడే అక్కడికి వచ్చేయాలనిపిస్తుంది అన్నాడు. అవునా, అయితే వచ్చేయి బావా అంది శశి. నిజంగానే వస్తున్నా, వచ్చాక చెప్తా నీ పని అన్నాడు. భలేవాడివే నువ్వు, నేనేదో తమాషాగా అంటే వస్తున్నాడంట, కామ్గా పడుకోండి, పగలంతా తిరిగి తిరిగి అలసిపోయారు అంటూ ఫోన్లోనే ఓ ముద్దిస్తుంది శోభన్కి. ఇక పడుకోండి, రేపు మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టిన ఐదు నిమిషాలకి మళ్ళీ రింగ్ అయ్యింది. చూస్తే మళ్ళీ శోభనే. పడుకొని నిద్రపోమంటే మళ్ళీ చేశారేంటి అంటుంది. బయటికి రా అంటాడు. ఆ అంటుంది అర్థం కాక. బయటికి రా అమ్మా అంటాడు. ఏ బయటికి అంటుంది ఇంకా అర్థం కాక. పిచ్చిమొద్దు, మీ ఇంటి బయటకే, నేను ఉన్నాను, వచ్చి తలుపు తీ అంటాడు. మంచం మీద నుంచి కిందికి దూకి పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా శోభన్. ఆశ్చర్యంగా చూస్తూ మీరా అంది. నేను కాదు, నా డూప్ అంటూ ఆమె నడుం మీద చేయి వేసి గిల్లాడు. అబ్బా అంటూ చురుగ్గా చూసి రండి లోపలికి అంది. ఊహు, బయట కూర్చుందాంరా అన్నాడు. అలికిడికి జానకి లేచి బెడ్రూమ్ తలుపు వరకు వచ్చింది. తలుపు తీయబోతుండగా శోభన్ మాట వినపడి అల్లుడు గారు వచ్చారనుకుంటా అని నవ్వుకొని తిరిగి వెళ్ళి పడుకుంది. ఈ టైంలో ఎందుకు వచ్చారు పడుకోమంటే అంది శశి.
అయితే ఇప్పుడు వెళ్ళమంటావా ఏంటి అంటూ శశి చేయి పట్టుకొని బయటకు తీసుకువచ్చాడు. బయట వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. సన్నగా వీస్తున్న గాలికి విరజాజుల పరిమళం ఆ ప్రాంతమంతా విస్తరించింది. ఆ వాతావరణం ఎంతో హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఆమెను అలాగే చేయి పట్టుకొని తీసుకువెళ్ళి కృష్ణుడి విగ్రహం దగ్గర ఉన్న అరుగు దగ్గరకు తీసుకువెళ్ళాడు. తను కూర్చొని శశిని చేయి పట్టిలాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. పక్కనే ఉన్న పారిజాత పూల పరిమళం మత్తెక్కిస్తోంది. అతని కళ్ళలోకి అలాగే చూస్తూ గాలికి ఎగురుతున్న అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ ఉంది. ఆమె మొహంలోకి తదేకంగా చూస్తూ ఇప్పుడు పిలువు అన్నాడు. బావా అనే పిలుపు కోసమే అతనిప్పుడు ఇక్కడికి వచ్చాడని అర్థమైంది శశికి. బావా అంది మత్తుగా. ఇంకోసారి అన్నాడు. బావా అంది ఇంకా తీయగా. అలా అంటున్న ఆమె పెదవులపై ముద్దు పెట్టి, ఎంత బాగుందో తెలుసా నువ్వు అలా పిలుస్తుంటే అన్నాడు. బావా అంది మళ్ళీ. అన్నాడు. బావా అంది మళ్ళీ. చెప్పు అన్నాడు. బావా అంది స్వరం పెంచి. ఏంటో చెప్పరా అన్నాడు. నన్ను మొద్దు అంటావు, నువ్వే పెద్ద మొద్దువి అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని పెదవుల దగ్గర పెదవులు పెట్టి బావా అంది తీయగా. అప్పుడు అర్థమైన అప్పుడు అర్థమైన శోభన్ ఆమె పెదవులను అందుకున్నాడు. ఆమె చుట్టూ వేసిన చేతులను ఇంకా గట్టిగా బిగించాడు. ఆ ముద్దులో వారి ఎడబాటులో ఉన్న బాధని ఒకరితో ఒకరు పెదవులతో పంచుకుంటున్నారు. అలా ఎంతసేపు ఉన్నారో. మామిడి చెట్టు మీద గూడు కట్టుకున్న పక్షి ఒకటి ఎందుకో గట్టిగా రెక్కలు టపటపలాడించింది. ఆ శబ్దానికి ఈ లోకంలోకి వచ్చిన ఇద్దరూ ఒకరి మొహంలోకి ఒకరు చూసి నవ్వుకున్నారు తృప్తిగా. రావద్దు అన్నావుగా అన్నాడు. అయినా వచ్చారుగా అంది చిలిపిగా. బావా అనే నీ పిలుపు నన్ను నీ దగ్గరకు లాక్కొచ్చింది అన్నాడు. ఉదయం చాలా బాధపడ్డావుగా, అది గుర్తు వచ్చి వచ్చాను, హ్యాపీనా అన్నాడు. అంటూ అతన్ని తన హృదయానికి హత్తుకుంది గట్టిగా. నుదుటిపై ముద్దు పెట్టి చాలా అంది. ఇంట్లోకి వెళ్దాం రండి అంటుంది. ఇంట్లోకి వస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదు, నేను వెళ్తానులే, కాసేపు ఇక్కడే కూర్చుందాం అన్నాడు. ఇంకా ఈ అండీలు గిండీలు వద్దు, బావా అని పిలువు, అదే నాకు బాగా నచ్చింది అన్నాడు. అలాగే బావా అంది శశి. ఇద్దరు అలాగే అక్కడే కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు.
అవును, ఈరోజు మీరు ఎక్కడికో వెళ్ళారు కదా, ఆ విశేషాలేంటో చెప్పండి అంది. ఆ మాటకి అతనిలో ఎంతో ఉత్సాహం వచ్చింది. తను అక్కడ ఏమేం చూశాడు, వాళ్ళంతా ఎలా చేస్తున్నారు, అవన్నీ ఉత్సాహంగా వివరించాడు. అతనికి ఆ విషయంలో చాలా ఆసక్తిగా ఉందని గమనించింది శశి. అవును బావా, ప్రకృతి సేద్యం పర్యావరణానికి చాలా మంచి పద్ధతి. నువ్వు ఈ విషయంలో చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు బావా అంది. దాని గురించి తాను చదివినవి విన్నవి అన్నీ అతనికి చాలా విపులంగా అర్థమయ్యేటట్లు చెప్పింది. ఇవన్నీ నీకు ఎలా తెలుసు అన్నాడు శోభన్. నాకు పొలాలు, తోటలు, ఈ వాతావరణం అంటే చాలా ఇష్టం కదా, అందుకే వాటి గురించి చదువుతూ ఉంటాను. అప్పుడే తెలిసింది రసాయనాలు వాడకుండా పండించే ఈ ఆర్గానిక్ పంటల గురించి. నేను నాన్నకు కూడా చెప్పాను, అది మన సొంత పొలం కాదమ్మా, అమ్మగారి గుమస్తాగా బాగోగులు చూసుకుంటాను నేను, అంతవరకే. అయినా నాకు అది ఒక్కటే పని కాదు కదా, చాలా పనుల మీద ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండాలి, అది కుదరదులేమ్మా అన్నారు. అయినా అమ్మగారికి చెప్పి చూస్తాను, ఆవిడకు ఆసక్తి ఉంటే ఎవరైనా మనుషుల్ని పెట్టి చేపిస్తారేమో అన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే మన పెళ్ళి అయిపోయింది. ఆ వెంటనే నాన్నగారికి ఇలా ఆరోగ్యం పాడయ్యింది. నేనైతే ఇక ఆ విషయం గురించే మర్చిపోయాను అంది శశి. రెండు రోజులు పొలం వెళ్తేనే మీకు ఇంత మంచి ఆలోచనలు వస్తున్నాయి. అదే మీరు పూర్తిగా వ్యవసాయంలోకి దిగితే తప్పకుండా మీరు ఉత్తమ రైతు అవుతారు అంది శశి. నేను యూట్యూబ్లోనే చూశాను, ఏదో చూస్తూ ఉంటే ఈ ప్రకృతి సేద్యం గురించి వచ్చింది, చూశాను, ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించింది. నిన్న అమ్మతో మాట్లాడితే అమ్మ కూడా సరే నాన్న నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అంది. మీకు నేను నోటితో ఏమీ చెప్పకుండానే నా మనసులో ఉన్న విషయం ఎలా తెలిసిపోతుంది? ఇప్పటికీ చాలా సందర్భాల్లో చూశాను. నేను మనసులో అనుకున్నది మీరు వెంటనే రియల్గా చేసేస్తున్నారు. నాకైతే ఇదేదో పెద్ద వింతగా అనిపిస్తుంది అంది శశి. మనుషులం వేరుగా ఉన్నా మన మనసులు ఒకటిగానే ఉన్నాయి, ఒకటిగానే ఆలోచిస్తున్నాయి అని అర్థం అన్నాడు శోభన్. మరి నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలియటం లేదుగా. అంటే నీ అంతగా నేను కనెక్ట్ అవ్వలేదా?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నంతగా నేను నిన్ను ప్రేమించటం లేదా అంది శశి. నువ్వు అంత విపరీతార్థాలు తీయకు, అలా ఎందుకు అనుకుంటావు? మొన్న నిన్ను చూడాలని ఎంతగానో అనిపించింది. చెప్పా పెట్టకుండా క్యారేజ్ పట్టుకొని నువ్వు దిగిపోయావు. మరి నేను నిన్ను చూడాలనిపిస్తుంది, పొలం దగ్గరికి రా అని చెప్పలేదు కదా, ఎందుకు వచ్చావు? అదే ప్రేమ అంటే. ఒకరి మనసులో అనుకున్నది ఇంకొకరికి అలా తెలిసిపోతుంది అంతే అన్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి, నా మొగుడికి ఏమీ తెలియదు అనుకున్నాను, చాలానే తెలుసు అంది అతని బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ. నీలాంటి మంచి పెళ్ళాముంటే అన్నీ వాటికవే తెలిసిపోతాయి అన్నాడు ఆమె మెడ మీద ముద్దు ముద్రలు వేస్తూ. అతని వెచ్చని ఊపిరి మెడ మీద తగులుతుంటే మనసంతా గిలిగింతలు పెడుతున్నట్లు ఉంది. ఇంకా కిందకి వెళ్తున్న అతన్ని ఆపి, అక్కడితో పులిస్టాప్ పెట్టండి, లేకపోతే మీరేమో కానీ నేను కంట్రోల్ అవ్వటం కష్టం అంది అతని చెవిలో గుసగుసగా. నేను అదే అనుకుంటున్నా అని ఆమెను గట్టిగా కౌగిలించుకొని పెదవులపై ముద్దు పెట్టి, ఇంక వెళ్తాన్రా అన్నాడు. ఇంత రాత్రి ఏం వెళ్తారు, వచ్చి పడుకోండి, ఉదయమే వెళ్ళొచ్చు అంటుంది. చెప్పాక లోపలికి వస్తే కంట్రోల్ చేసుకోవటం కష్టమని. అయితే అయిందిలే, రండి లోపలికి అంది. వద్దురా, ఫస్ట్ నైట్ అంటే మెమరబుల్గా ఉండాలి, ఇలా ఎప్పుడంటే అప్పుడు వద్దు. దానికి నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి, నీకు బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అన్నాడు. అవునా, ఏంటది అంది చిన్నపిల్లల ఆత్రంగా. మొద్దు, ముందే చెప్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుందే అన్నాడు నవ్వుతూ. సరేనమ్మా, రేపు మన చుట్టుపక్కల ఊర్లలో కొంతమంది ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళి చూసి వస్తాను. రేపు పగలు కనిపించను, అందుకే మళ్ళీ ఏడుస్తావని ఈ రాత్రి వచ్చాను అన్నాడు నవ్వుతూ. అతనికి తన మీద ఉన్న ప్రేమకి పొంగిపోయింది శశి మనసు. నేను వస్తాను మీతో అంది శశి. నాకు కూడా అవి చాలా ఇంట్రెస్ట్ కదా, అందుకే నేను వస్తాను అంది మళ్ళీ. ఇంట్రెస్ట్ అయినా కూడా నీకు ఆ పనులు వద్దులేమ్మా, నేను చూసుకుంటాగా. అదీ కాక నువ్వు మన ఇంటికి వచ్చాక నీకు చాలా పెద్ద బాధ్యత అప్పగించబోతున్నాను, నీకు ఆ పనితోనే సరిపోతుంది అన్నాడు శోభన్.
ఏమిటా బాధ్యత అంది శశి. ఇంటికి వచ్చాక చెప్తాగా అన్నాడు శోభన్. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంది శశి డల్ ఫేస్తో. ఈ అండి వద్దన్నానుగా, మళ్ళీ ఏంటి అన్నాడు. ఓ మర్చిపోయాను, సరే వెళ్ళిరా బావా అంది. అలా డల్గా ఫేస్ పెట్టకు, నిన్న అలా చూస్తూ వెళ్ళాలంటే నాకు బాధగా ఉంటుంది కదా అన్నాడు శోభన్ ఆమెను దగ్గరకు తీసుకుని బుజ్జగిస్తూ. అదేం లేదులే, హ్యాపీగానే చెప్తున్నాను, వెళ్ళిరా బావా అంది నవ్వుతూ. అది మా శశి అంటే ఇలా నవ్వుతూ ఉండాలి అన్నాడు ఆమె పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకొని. ఇక వెళ్ళొస్తా అన్నాడు ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి బైక్ వరకు నడిపించుకెళ్ళి బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు. అతను కనపడినంత వరకు అక్కడే ఉండి చూసి బాయ్ చెప్పి లోపలికి వచ్చి తలుపు వేసింది. తన రూమ్లోకి వెళ్ళి పడుకొని ఏదో బిగ్ సర్ప్రైజ్ అన్నాడు. ఏమిటబ్బా ఆ సర్ప్రైజ్ అని ఆలోచిస్తూ ఉంది. ఇంకేమిటో బాధ్యత కూడా అన్నాడు. ఏం బాధ్యత అప్పగించబోతున్నాడు నాకు అనుకుంటూ ఆ విషయాల గురించి ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది శశి. తెల్లవారు ఏడు గంటలకు కానీ నిద్రలేవలేదు శోభన్. లేచి టైం చూసి అబ్బో ఏడయిందప్పుడే అనుకుని బాత్రూమ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాడు. అప్పటికే లేచి రెడీ అయ్యి హాల్లో కూర్చున్నారు జయంతిదేవి గారు. అమ్మ దగ్గరకు వెళ్ళి గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్పాడు. గుడ్ మార్నింగ్ నాన్న అంటుంది. ఏంటి విశేషాలు, రాత్రి బాగా పొద్దుపోయినట్లుగా ఉందిగా అంది. అవునమ్మా, పదకొండు దాకా అవుతుంది అని ప్రకృతి సేద్యం గురించి తాను చూసి వచ్చిన విషయాలు, ఈరోజు చూడటానికి వెళ్ళబోతున్నది అన్ని సంగతులు తల్లికి చెప్పి, నేను ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో కృషి చేయాలనుకుంటున్నానమ్మా. నేను ఎలాగూ పెద్దగా చదువుకోలేదు, అందుకే వ్యవసాయంలోనే కొత్త పద్ధతులతో కృషి చేద్దామనుకుంటున్నాను అన్నాడు. సరే నాన్న, నీ ఇష్టం, నీకేది ఇష్టమైతే అలాగే చెయ్యి. వ్యవసాయం అంటే తక్కువ కాదు వ్యవసాయం అంటే తక్కువ కాదు నాన్న, పది మందికి తిండి పెట్టేది వ్యవసాయం. ఎంత కోటీశ్వరుడైనా ఆకలి తీరాలంటే అన్నమే తింటాడు.
రాత్రి ఆమె గమనిస్తూనే ఉంది. పదకొండు గంటలకు బయటికి వెళ్ళాడు.
అది పండించేవాడు పరబ్రహ్మతో సమానం.
రెండున్నర టైంలో ఇంటికి వచ్చాడు. శశి దగ్గరికి వెళ్ళి ఉంటాడులే, ఇంకా ఎక్కడికి వెళ్తాడు అనుకుంది.
నాకు చాలా గర్వంగా ఉంది కన్నయ్య, నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకున్నందుకు అంది జయంతీదేవి సంతోషంతో.
కానీ ఆ టైంలో ఇంటికి రావటం ఎందుకో ఆమెకు అర్థం కాలేదు.
శశి కూడా ఇదే మాట అందమ్మా, మీ ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉంటాయమ్మా అన్నాడు.
అక్కడే ఉండొచ్చు కదా, తెల్లవారి రావచ్చు కదా అనుకుంది. ఏంటో ఈ కాలం పిల్లలు ఏమీ అర్థం కారు అనుకుంది.
శశికి బాగా కనెక్ట్ అవుతున్నాడు వీడు. ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచే వీడిలో ఈ మార్పు అనుకొని సంతోషపడింది జయంతీదేవి.
వాళ్ళిద్దరికీ ఇంకా ఫస్ట్ నైట్ కాలేదని తెలియని
ఇక్కడ జానకి కూడా అలాగే అనుకుంది. అల్లుడు ఇంట్లోకి వచ్చాడు అనుకుంది. కానీ ఇంట్లోకి వచ్చినట్లుగా అనిపించలేదు. అసలు వచ్చింది శోభనేనా లేక ఏ దొంగ వచ్చాడా అని అనుమానంతో కిటికీ తీసి చూసింది. అక్కడ వెన్నెల్లో అస్పష్టంగా కనిపిస్తున్నాడు శోభన్, శశి. ఇదేంటి ఇంట్లోకి రాకుండా బయటేం చేస్తున్నారు వీళ్ళు అనుకుంది. వెన్నెల్లో సరదాగా ముచ్చట్లాడుకుంటున్నారులా ఉందిలే అనుకొని కిటికీ వేసి వెళ్ళి పడుకుంది. అర్ధరాత్రి సమయంలో అతను బైక్ శబ్దానికి మెలకువ వచ్చింది. అదేంటి శోభన్ బాబు ఇప్పుడు వెళ్తున్నాడు, తెల్లవారు వెళ్ళొచ్చు కదా అనుకుంది ఆవిడ కూడా. ఏమిటో ఈ పిల్లలు మనకు అర్థం కారు, అడుగుదామంటే బాగుండదు అనుకుంది. కానీ వాళ్ళిద్దరూ మాత్రం ఎంతో ప్రేమగా సంతోషంగా ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఉంటున్నారు. అంతవరకు మాత్రం నిజం అనుకుంది జానకి. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.